శుభోదయం. Narumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున సొసైటీ ఎందుకు భ్రష్టు పట్టిపోతుంది, మనం ఎందుకు భ్రష్టు పట్టిపోతున్నాం, ఇది ఒక అధ్యయనం. ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా అధ్యయనం జరిగిందండి. ఒక పెద్ద మేధావులంతా కలిసి సమాజం చెడిపోతుంది, భావి భారత పౌరులు, భావి భారత భారతం అడుగంటిపోతోంది అన్న ఆవేదనతో న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన ఒక కీలక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అది ప్రెస్కి రాలేదు, వాస్తవంగా జరిగింది ఇది. చాలామంది రిక్వెస్ట్ చేశారు ప్రైమ్ మినిస్టర్ని, ఒకసారి కలవాలండి మీతో అని. సరేనని మీరు దాంట్లో మీరు తప్ప ఇంకెవరు పార్టిసిపేట్ చేయకూడదు అని అన్నారు, హోమ్ మినిస్టర్ గారు ఇంకెవరైనా. సరేనని పెట్టారు. ఇది వాస్తవంగా జరిగిందండి, వాస్తవంగా జరిగింది. ఆ సమావేశంలో పాల్గొన్నటువంటి ఒక పెద్ద ఆయన, చాలా పెద్ద ఆయన, వయసులో పెద్ద ఆయన, వివేకంలో పెద్ద ఆయన, ఇంటలెక్చువల్స్ మేధావులతో కూడినటువంటి సమావేశం కాబట్టి అది ఇంప్లిమెంటేషన్ చేయాలి అంటే ఎలా చేయాలో తెలియక తికమక పడిపోతున్నారు. అట్లాంటి ఆయన నాకు కాస్త హింట్ ఇచ్చాడు. దాన్ని నేను తీసుకొని ఎక్స్పెక్ట్ చేశాను, ఇట్లా ఇలా అవునా సార్ అని. నేను చెప్పేది ఏముంది అని నవ్వి ఊరుకున్నాడు. హైదరాబాద్లోనే ఉంటాడు ఆయన. అది మేము ముందుంచుతున్నాము. ఆ సమావేశంలో డిస్కషన్ చేసుకుంటూ ప్రైమ్ మినిస్టర్తో అందరు చెప్పారంట, ఆవేదన చెందారంట, అంతా ఇట్లా జరిగిపోతుంది, సోషల్ మీడియా ఇప్పుడంతా కూడా ఫ్రీడమ్ అయిపోయింది, దీని మీద ఆంక్షలు పెట్టాలి గవర్నమెంట్, సోషల్ మీడియానే చెడగొట్టేస్తుంది, ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువైపోయినాయి పుట్టగొడుగులాగా, అవి చెడగొట్టేస్తున్నాయి. ఉదాహరణలతో సహా వీడియో క్లిప్పింగ్స్తో సహా ప్రైమ్ మినిస్టర్ చూపించారంటండి. చాలా చాలా ఆయన ఆశ్చర్యపోయాడు, ఇవన్నీ చూస్తున్నాం మేము అని, ఇది కూడా జరుగుతున్నాయా ఇట్లాగా అని చెప్పి. ఇది జరుగుతున్నది వాస్తవమే కానీ ఎన్కాష్ చేసుకుంటున్నారు ఆ పలానా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు. ఎందుకంటే చెడు ఆకట్టుకుంటుంది సార్ మంచికన్నా కూడా. గతంలో ఎప్పుడూ లేదే. గతంలో న్యూస్ పేపర్స్లో వ్యభిచార కూపాలపై పోలీసులు దాడి, స్టార్ హోటల్స్పై పోలీసులు దాడి అని న్యూస్ ఉండేది, న్యూస్ చదివేవాళ్ళు ప్రజలు. ఇప్పుడు ఏకంగా పోలీసులే, పోలీస్ వ్యవస్థే వీడియోలు తీసేవాళ్ళని, ఫోటోగ్రాఫర్స్ని తమ వెంట తీసుకెళ్ళిపోయి చెకింగ్ చేస్తున్నారు. చూడండి హోటల్లో ఎలా ఉన్నారో, ఎందుకు చేస్తున్నారు ఇలా పబ్లిసిటీకా అని అడిగితే కాదు, ఇది చూసి చాలామంది భయభ్రాంతులకు లోనై ఇలాంటి అసభ్యకరమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడరు, అక్రమ సంబంధాలకు పాల్పడరని చూపిస్తున్నామని పోలీసులు అంటున్నారు. ఇది వాస్తవమా? శాటిలైట్ ఛానల్స్లో చూపిస్తున్నారా? శాటిలైట్ ఛానల్స్లో ఎక్కడా లేదు, యూట్యూబ్ ఛానల్స్లోనే ఎక్కువ వస్తుంది. శాటిలైట్ ఛానల్స్లో చెప్తున్నా వాళ్ళ ఫేస్ మీద ఫేస్ కనపడకుండా మాస్క్ వేస్తున్నారు. మనోభావాలు ఎక్కడ దెబ్బతింటాయో, సూసైడ్లు ఎక్కడ దొరుకుతాయని అని చెప్పి స్పష్టంగా చెప్పారంట ఒక ఆయన. ఇంకా విద్యా వ్యవస్థ గురించి కూడా చెప్పారంట కొంతమంది. విద్యా వ్యవస్థ విద్యకని మరి ఊళ్ళకు పంపించేస్తున్నారు తల్లిదండ్రులు. ఇక్కడ ఫీజులు కట్టలేము, అక్కడ ఫీజులు తక్కువ, అక్కడికి వెళ్ళంగానే సీట్లు వస్తాయని చెప్పి చాలామంది తల్లిదండ్రులు అప్పులు చేసి అవన్నీ చేసి వాళ్ళని హాస్టల్స్లో జాయిన్ చేసి కాలేజీలో చేస్తే హాస్టల్స్లోనే పెతిడిన్ మందు వస్తుంది, హాస్టల్స్లోనే డ్రగ్స్ వస్తున్నాయి, హాస్టల్స్లోనే బాయ్స్ హాస్టల్లోకి గర్ల్స్ ఎంటర్ అవుతున్నారు, గర్ల్స్ హాస్టల్స్లోకి బాయ్స్ ఎంటర్ అవుతున్నారు. ప్రధాన్జీ, మెయిన్ కారణం అక్కడ ఎవరు అబ్జెక్ట్ చేయట్లేదు. అక్కడ ఉన్నటువంటి ఎవరైనా వార్డర్స్ కానీ అలా lady warden, male wardens object చేస్తే ఈ వార్డెన్గా ఈ హాస్టల్గా ఇంకో హాస్టల్కి వెళ్ళిపోతాం, private hostels, deluxe hotel board ఉన్నాయని బెదిరిస్తున్నారు. దాంట్లో ఒక సంఖ్య ఎక్కడ తగ్గిపోతుందా, మాకు వచ్చే ఆదాయం ఎక్కడ తగ్గిపోతుందా, మీ సావు మీరు చావండి, మా సావు మేము చేస్తాం, కానీ ఇది బయటికి రాకుండా గోప్యంగా ఉంచండి అని చెప్పేసేసి పెట్టేస్తున్నారు. సీసీ కెమెరాలు పెడుతుంటే తిడుతున్నారంట, ధ్వంసం చేస్తున్నారంట హాస్టల్. సీసీ కెమెరాలు ఏంటి మా గదుల్లో అని చెప్పి సీసీ కెమెరాలు దించేస్తున్నారు. అలాగే ఫుడ్ కూడా డిమాండ్ చేస్తున్నారంట, మాకు ఈ ఫుడ్ అయితే కావాలి, మేము ఇంత డబ్బు కడుతున్నాం, మీరు ఆ ఫుడ్ నాకు కావాల్సిన నాన్ వెజ్ మీరు వండకపోతే నేను వెళ్ళిపోతా. ప్రతి వాడు ఎవరికి వాడే నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. దీనికి తోడు ఈ మధ్యకాలంలో ప్రధాన్జీ కోలివింగ్ హాస్టల్స్ అని వచ్చాయి, మీకు ఆల్రెడీ తెలుసు. కోలివింగ్ హాస్టల్స్లో ఎవరైనా స్వేచ్ఛగా ఎంతకాలమైనా ఉండొచ్చు, భార్యాభర్తల బంధం అనేది లేదు. కోర్టులే తీర్పిస్తున్నాయి ప్రధాన్జీ. ఇది ఆ కోర్టులు ఇలా పర్మిషన్స్ ఇస్తూ ఉంటే, కోర్టులే తీర్పులు ఇస్తూ ఉంటే అది పట్టుకొని పలానా కోర్టు పలానా రాష్ట్రం కోర్టు ఇచ్చిందని చెప్పి వాళ్ళు నోటీస్ బోర్డులో పెట్టి పోలీసులు చూపిస్తున్నారంట, మీరు మా మీద దాడి చేయటానికి వీలేదు, ఇది పలానా కోర్టు ఇచ్చింది. సుప్రీంకోర్టు సుప్రీం అయితే సుప్రీంకోర్టు ఏం మాట్లాడట్లా.
సుప్రీంకోర్టు 1కి 2 సార్లు చురకలేసింది. సుప్రీంకోర్టు కూడా ఒకసారి చెప్పింది, అసభ్యకరమైన దుస్తులు వేస్తే ఫైన్, అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఫైన్. ఎవరు ఊరుకుంటారు ప్రధానిజీ ఇలా నాశనం అయిపోతుంటే? ఏంటి దీనికి పరిష్కార మార్గం లేదా అనగానే ఆయన పెదవి విప్పలేదంట. ఆలోచిద్దాం ఆలోచిద్దాం, కఠినమైన చర్యలు తీసుకుంటే ఎక్కడ యాంటీ వేవ్ వస్తుంది ఆ యూత్ నుంచి అని చెప్పి ఆలోచిస్తున్నాం మనం. ఎందుకంటే 100కి 80% 90% మీరు చెప్పింది వాస్తవం ఉంది. ఎక్కడికక్కడ మనం చూస్తూనే ఉన్నాం, నక్సలిజాన్ని అంతం చేయగలుగుతున్నాం, అలాగే దౌర్జన్యాల్ని అంతం చేయగలుగుతున్నాం, అలాగే దేశ సరిహద్దుల్లో ఉంటూ విదేశీ శక్తుల్ని, విదేశీ సైన్యాన్ని, విదేశీ అదృశ్య హస్తాల్ని మనం అంతం చేయగలుగుతున్నాం. అదంతా బ్రహ్మాండంగా ఉంది. కానీ ఈ యూత్, చెడిపోతున్నటువంటి యూత్ విషయంలో ఎలాగో స్టార్ట్ చేయాలి అంతం చేయటం ఎలాంటి పాజిటివ్ యాటిట్యూడ్ వస్తుంది, లేకపోతే నెగిటివ్ వేవ్ ఒక్కసారిగా వస్తుంది అనే ఆలోచనలో ఉన్నాం. మీరు బాధపడుతుంది మామూలే, మన దేశం గురించి మనం కంపేర్ చేస్తున్నాం, విదేశాల్లో ఇంకా భయంకరంగా ఉంది. మనకి విదేశాల గురించి అవసరం లేదు, మన దేశం గురించి మనం కాపాడుకోవటానికి ప్రయత్నాలు చేద్దాం అని చెప్పి ప్రధానమంత్రి ఇంకొక ఆవేదన వ్యక్తం చేశారంటండి. గతంలో మనకి చెప్పకూడదు కానీ సోల్జర్స్ రిక్రూట్మెంట్ తగ్గిపోతుంది, సైన్యంలో చేరండి చేరండి అని అంటే వాళ్ళ పిల్లల్ని సైన్యంలో చేర్పించట్లేదు, నూరిపోస్తున్నారు అధైర్యాన్ని. వెళ్తే సైన్యంలో నువ్వు చచ్చిపోతే కుటుంబానికి ఆధారం ఉండదు, నీకు ఒక స్వేచ్ఛ ఉండదు, స్వాతంత్రం ఉండదు, ఏమి ఉండదు, హాయిగా మంచి ఉద్యోగం చేసుకొని అమెరికాలో సెటిల్ అయిపో, నువ్వు బాగుంటావు, నాకు నీ కుటుంబం బాగుంటుందని తల్లిదండ్రులు నూరిపోసి సైన్యంలో వద్దని చెప్తుంటే పిల్లలు అలాగే తయారవుతున్నారు. ఎట్లా సోల్జర్స్ తగ్గిపోతున్నారు శాతం. నిజం చెప్పాలి అని అంటే నార్త్ ఇండియాలో ఇదివరకు విపరీతంగా ఉండేది సోల్జర్స్ రిక్రూట్మెంట్. ఈ రోజుల్లో సోల్జర్స్ రిక్రూట్మెంట్ లేదు, ప్రైమ్ మినిస్టర్ చెప్పారు. ఇది అరకొరగా జరుగుతున్నాయి. అలాగే నేవీ, ఆర్మీ, లేకపోతే ఇంకా 3 త్రివిధ దళాల్లోకి సంబంధించి సోల్జర్స్, వీటిలన్నింటిలో కూడా అలాగే జరుగుతుంది. ఎయిర్ ఫోర్స్, వీటిలన్నింటిలో కూడా నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్లో కూడా బ్రహ్మాండమైన జీతాల కోసం ఇంక్రిమెంట్స్ పెడుతున్నాం, ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం, ఆకర్షిస్తున్నాం, మీ కుటుంబానికి ఇవన్నీ ఫేస్ చేసుకో, ఇవన్నీ ఇస్తామని అని అంటున్నా. ఇదివరకు కిటకిటకిటలాడిపోయేవాళ్ళు రిక్రూట్మెంట్స్ కోసం, ఎగబడేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎక్కువ రావట్లే రిక్రూట్మెంట్స్ కూడా, ఉన్నవాళ్ళతోనే సర్దుతున్నాం. రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్ని, రిటైర్డ్ నేవీ, అలాగే ఎయిర్ ఫోర్స్ వాళ్ళని సలహాలు అడుగుతున్నాం. యుద్ధం ఏదైనా ఆవహిస్తుంది అంటే వాళ్ళని పిలిచి సలహాలు అడుగుతున్నాం. పూర్వంలాగా జనరల్ మానెక్షా లాగా వీళ్ళందరూ పేరు పొందిన వాళ్ళలాగా ఎవరూ లేరు ఈ రోజున.
కరువైపోతుంది. ముందు మనం దేశాన్ని రక్షించుకోవాలి కదా. యూత్ ఇలా వెళ్ళిపోతున్నారు విలాసవంతమైన జీవితాలకు, చదువు అయిపోగానే యుఎస్ వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు అని చెప్పి అడిగారు. ఇంకొక ఆయన లేచి, ప్రధాన్జీ, ఇంటలెక్చువల్స్ ఎంతసేపు చూసినా సరే మనం అబ్దుల్ కలాం అంటున్నారు, లేకపోతే పెద్దవాళ్ళు వివేకానంద అంటున్నారు, ఆదిశంకరాచార్య అంటున్నారు. అసలు ఇప్పుడు యూత్లో ఇంటలెక్చువల్స్ రావట్లేదు, దీనికి కారణం ఏమిటి అని మేము మా అధ్యయనంలో ఆలోచిస్తే ప్రధాన్జీ తెలిసింది ఏంటంటే, మాకు ఎక్కువగా పిల్లల్లో 10th class నుంచే వాళ్ళల్లో ఒక వివేకానందవు, ఒక పలానా అబ్దుల్ కలాం అవ్వు, పలానా సైంటిస్ట్ అవ్వు, పలానా పెద్ద డాక్టర్ అవ్వు అని చెప్పి చెప్పట్లేదు, వాళ్ళకి నూరిపోయట్లేదు. నోరి దత్తాత్రేయ అవ్వు, క్యాన్సర్కి అధిపతి ఈ రోజున వరల్డ్ వైడ్, అలాంటివి చెప్పకుండా ఎంతసేపు చూసినా నువ్వు యూఎస్ వెళ్తావా, యూకే వెళ్తావా, అలా చదువుకో, అలా చదువుకో, అలా చదువుకో, ప్రొవోక్ చేయి, డబ్బు క్యాష్ చేసుకో, డబ్బు బాగా సంపాదించుకో అని చెప్పి వాళ్ళని అలాగే పంపిస్తున్నారు. మా అమ్మాయి జర్మనీలో ఉంది, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా మనవాళ్ళంతా కూడా వేరే దేశాల్లో. ఈ రోజున ఎవరు, వీళ్ళిద్దరు ఇక్కడే ఇండియాలో అట్లా తయారైపోయారు. ఇంకా మేధావులు ఎక్కడి నుంచి వస్తారు? దేశంలో గుర్తించే మేధావులు వస్తారు. ఒక రామానుజ జీయర్ ఎప్పుడు వస్తాడు? ఒక రామానుజాచార్యులు ఎప్పుడు వస్తాడు? ఒక ఆదిశంకరాచార్యుడు ఎప్పుడు ఉద్భవిస్తాడు? చెప్పండి ప్రధాన్జీ. ఆవేదన ఇలా ఉంది, యూత్ నిర్వీర్యం అయిపోతుంది, మేధావులు ఎవరు రావట్లేదు, అరకొరగా వస్తున్నారు. ఒక రిక్షా అబ్బాయి కుమార్తె ఐఏఎస్ అయింది, ఒక పలానా ఆటో వాడి అబ్బాయి ఐపీఎస్ అయ్యాడు, కొంతమంది వరకు వస్తున్నారు. ఎంతవరకు అది సీట్ల దగ్గరికి వచ్చిన తర్వాత నుంచి అసలు వాళ్ళ కెరియర్ ఏంటి, వాళ్ళు ఎలా అయిపోయారు, ఒకవేళ ఐఏఎస్ దాకా ఎంత వచ్చి తర్వాత ఏమయ్యారు? ఈ కాలేజీల్లో కూడా అలాగే ఉంది ప్రధాన్జీ. వాళ్ళంతా పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ ఇవన్నీ క్యాష్ చేసుకుంటేనే, వ్యాపారం చేసుకుంటేనే ముందే పేపర్లు లీక్ అయిపోతున్నాయి, పేపర్లు ఎగ్జామినేషన్ పేపర్స్ ముందే కొనేస్తున్నారు, స్టూడెంట్స్కి ఇస్తున్నారు, సైలెన్స్గా రాయిస్తున్నారు, పైరవీలు జరిగిపోతున్నాయి. ఎడ్యుకేషన్ విద్యా వ్యవస్థ కుళ్ళిపోయింది, విద్యా వ్యవస్థ క్యాన్సర్ అయిపోయింది మా అధ్యయనంలో తేలింది. ఒక్కో విద్యా వ్యవస్థలో పేర్లు అక్కర్లేదు, అన్ని ఇన్స్టిట్యూట్లలో ర్యాంకులు చెప్తుంటారు, 24, 25, 26, 27, 28 అని అట్లా చెప్తారు. ఆ తర్వాత ఆ స్టూడెంట్స్ ఏమైపోయారు? ఆ తర్వాత ఆ స్టూడెంట్స్ బీటెక్ వెళ్ళి ఎంటెక్ వెళ్ళి ఏం సాధించారు, ఏం మేధావులు అయ్యారు అని ఆలోచిస్తే ఒక్కడు కూడా కనబడట్లేదు ప్రధాన్జీ అని ఆవేదన వ్యక్తం చేస్తే ఆయన ప్రధాన్జీ గారు విస్తుపోయారు.
నిజమే, కరువైపోతున్నాం, విద్యా వ్యవస్థ కరువైపోతుంది. ఏ విద్యా వ్యవస్థే కాదండి, ఏ రంగం తీసుకున్నా అలాగే ఉంది. సరే, డిస్కషన్స్లో అవేర్నెస్ తేవటానికి మనం ఏం చేద్దాము, యూత్లో మంచి నాయకులను తీసుకొని ఏదైనా చెయ్యాలి, ఎవరినైనా పెద్దవాళ్ళని తీసుకెళ్ళి ఒక ధార్మిక ఉపన్యాసాలతో మారిపోరు స్టూడెంట్సు, వాళ్ళల్లో హిప్నటైజ్ చేస్తే మారిపోరు స్టూడెంట్సు, వాళ్ళల్లో మార్పు తేవడానికి మనం ఏం చేయాలి? ఇదివరకు దేశ స్వాతంత్రం కోసం నాయకులు ప్రసంగాలు చేస్తే వాళ్ళ ప్రసంగాలకు చైతన్యమై ప్రజలంతా కూడా జనజీవనం అంతా స్రవంతి కలిసి అప్పుడు మనం స్వాతంత్రం సాధించాం. ఈ రోజుల్లో మరి నేను ప్రసంగం చెప్తుంటే ప్రసంగం చేసి మనం ఇది సాధించి అది సాధించి చప్పట్లు కొడుతున్నారు తప్ప ఇంకా తర్వాత ఏం జరగట్లేదు. ముఖ్యంగా మంచి భవిష్యత్తు ఉన్నటువంటి యూత్ రాకపోవటానికి కారణం తల్లిదండ్రులు అని తేల్చారు. చివరికి తల్లిదండ్రులు తమ పిల్లల్ని పెంచే పెంపకం విషయంలో అశ్రద్ధ చేయటం వల్ల, వాళ్ళని నిర్లక్ష్యం చేయటం వల్ల, వాళ్ళలో చిన్నప్పటి నుంచి కూడా స్టేటస్సు, తర్వాత పెద్ద పెద్ద ఉన్నతోద్యోగాలు, ఉన్నత విద్యలు, మమ్మల్ని వదిలేసి వెళ్ళినా సరే మీరు స్టేట్స్లో వెళ్ళి సెటిల్ అయిపోవాలి, మా జీవితాలు ఏముంది ఇక్కడే కడతేరిపోతాయి, మనం ఐప్యాడ్స్లో చూసుకోవచ్చు, లేకపోతే వీడియోలో చూసుకోవచ్చు, మనం ఉండొచ్చు, మేము వస్తాము, ఒక 6 నెలలు మీతో ఉంటాము, మీరు 6 నెలలు ఉండొచ్చు అని ఇలా ఏర్పాటు చేసి విచ్ఛిన్నం చేస్తున్నారు యూత్ని తల్లిదండ్రులు అని తేల్చేశారు. గురువులు చెప్పే విద్య గురువులు చెప్తున్నారు, ఎంతవరకు చెప్తారు వాళ్ళు? ఈ దేశాన్ని బాగు చేయండి, ఈ దేశాన్ని సంరక్షించే సోల్జర్స్ అవ్వండి, నేవీలో చేరండి, ఆర్మీలో చేరండి, ఎయిర్ ఫోర్స్లో చేరండి అని చెప్పట్లే ఎవరు. ఏ యూనివర్సిటీ బాగుంటుంది యూకేలో, లండన్లో ఏ యూనివర్సిటీ బాగుంటుంది, జర్మనీలో ఏది ఉంటుంది, ఎక్కడ తక్కువగా ఉంటుంది, అంతే తప్ప అక్కడికి వెళ్ళి వాళ్ళు పెట్రోల్ పోస్తున్నారా, పెట్రోల్ బంకులో వర్క్ చేస్తున్నారా, రెస్టారెంట్లో పనిచేస్తున్నారా, అదనపు డాలర్స్ కోసం వాటి కోసం తల్లిదండ్రులు పంపించేది చాలా కానది ఇది పేరెంట్స్ ఆలోచించట్లేదు, వెళ్ళిన ఆవేశంతో వెళ్ళిన స్టూడెంట్స్ ఆలోచించట్లేదు. సో ఇలాంటి వ్యవస్థ అప్పుడు ఎట్లాగూ అని అందరూ తలలు పట్టుకుని ఆలోచనలో పడ్డారట. ఇదండి ఈ వాస్తవాన్ని, ఈ అధ్యయనాన్ని నాకు ఆ ప్రముఖుడు చెప్పారు. ఇట్లా జరిగింది చర్చ, ఇంకా ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు ఈ రోజున. ఇదంతా కూడా ఒక సీక్రసీగా చెయ్యాలి అనేది లేదు, బట్టబయలు అయిపోతుంది. ఈ రోజున ఏ రహస్యమైనా సరే లీక్ అయిపోతుంది, ఏది డిస్కస్ చేసుకున్నా సరే లీక్ అయిపోతుంది.
ప్రైమ్ మినిస్టర్ ముఖ్యమంత్రులతో మీటింగ్ పెడితే అది లీక్ అయిపోతుంది, ముఖ్యమంత్రుల సమావేశం అని. అది ముఖ్యంగా ఒప్పందిస్తుంది ఈ నాయకులే, ఉన్నతాధికారులు, పిఏలు, ఆ పార్టీల వాళ్ళే చెప్పేస్తున్నారు. ఇంకా ఎట్లా జరుగుతుంది కాన్ఫిడెన్షియల్గా అని చెప్పి అడిగారంట. అట్లాగే ఓ తెలుగు ప్రాంతానికి చెందినటువంటి ఒక నాయకుడు కూడా ప్రధానమంత్రితో చెప్పారంట, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లయినా యూత్కి సంబంధించి యువతను ఏదైనా జాగృత పరచాలని చెప్పి ఓ మహా ఆధ్యాత్మిక ప్రవక్త, ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారికి ఒక ఉన్నత పదవి ఇచ్చారు. అది ప్రతి వాళ్ళల్లో ఎట్లయినా జాగృతి పరచాలి, చైతన్యం చేయాలని వారు కూడా దీని గురించి విస్తృతంగా ఆలోచిస్తున్నారు. ఎలా చేయాలి, ఎలా మార్పు తేవాలి స్టూడెంట్స్లో అని తలపట్టుకొని కూర్చున్నారు. అంటే స్టూడెంట్స్లో ఆ విష సంస్కృతి, మరి విష సంప్రదాయం వేళ్ళూనుకు పోయి తల పైదాకా ఎక్కేసేసి అసలు మంచి అనేది పట్టడానికి కూడా స్థానం లేకుండా బుర్రంతా కూడా చెడు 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 ఏర్పడిపోతున్నాయి స్టూడెంట్స్లో. 100కి 90% స్టూడెంట్స్లో ఉంది, 10% ఉన్నారు ఇంకా అరకొరగా. అలాంటి వాళ్ళు బాధపడుతున్నారు. నిజమే నిజమే, గురువుగారి ప్రవచనాలు ఎప్పుడు పెడదాము హాస్టల్స్లో అంటే, అబ్బే ఇప్పుడు లాభం లేదండి, ఇదివరకులా లేరండి స్టూడెంట్లు. మీరు పూర్వం చెప్పినప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో కిటకిటలు నడిపోయినారు, ఇప్పుడు మీరు పెడితే వచ్చేవాళ్ళు కూడా లేరండి, సోషల్ మీడియా చెడగొట్టేసేస్తుంది అని చెప్పి ఆన్సర్ వచ్చిందంట. అందుకని ఇలాంటివి జరుగుతున్నాయి. మేము కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ అభివృద్ధి పథంలో స్టూడెంట్స్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నాం ప్రధాన్జీ అని చెప్పారు. అట్లా మరి నిజంగానే ఈ రోజున ఏంటండి, తల్లిదండ్రులే చెడగొట్టేస్తుంటే, పిల్లలే చెడిపోతుంటే బోల్డ్ అంటున్నాయి. సోషల్ మీడియా విప్పితే చాలు. అసలు ముందు తల్లిదండ్రులు పిల్లలకు ఆదర్శంగా ఉండాల్సిన తల్లిదండ్రులే అక్రమ మార్గాల్లో తిరుగుతున్నారు, సక్రమంగా లేకుండా. 60 ఏళ్ళ ఆవిడ 17 ఏళ్ల వాడితో అక్రమ సంబంధం పొద్దున్నే సోషల్ మీడియాలో చూస్తాం, రీల్స్లో వాటిల్లో అదే బూస్టప్, అదే బూస్టప్, అదే బూస్టప్. ఏదైనా సరే చెడు ఆకట్టుకుంటుంది. అట్లాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ రేటింగ్స్ కోసమని జూనియర్ ఆర్టిస్టులు అందించి వాళ్ళ చేత చెప్పిస్తున్నారు. దాంట్లో కూర్చుండేది కౌన్సిల్లో ఒక అడ్వకేటు, ఒక సైకియాట్రిస్టు, ఒక యాంకర్. వీళ్ళు వీళ్ళు చెప్పంగానే మారిపోతారండి ఎవరైనా. అది కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నామా. ప్రతిదీ interest, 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 interest.
ఇట్లా అయిపోతుంటే ఇంకా ఏంటి అసలు భయంకరమైనటువంటి మార్పులు వచ్చేస్తాయి భవిష్యత్తులో. ఈ తరం అంతరించింది, రేపటి తరం అంతరించింది. ఇప్పుడు ముఖ్యంగా 60+లో ఉన్న వాళ్ళదే విష సంస్కృతిలో ఉన్నారు. వాళ్ళ మనసుల్లో, వాళ్ళ ఆలోచనలలో, వాళ్ళ ధోరణులలో. తల్లిదండ్రులు మంచి సంస్కృతి, ఈ తరం మారింది, ఈ తరంతో పోతుంది అన్నది పోయింది, వెళ్ళిపోయింది. అది తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నాన్నమ్మల తరంతోనే గోల్డెన్ తరం, అవి గోల్డెన్ ఎరా. ఆ తర్వాత వాళ్ళకి పుట్టిన పిల్లలు పైత్య ప్రకోపాలు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్యకాలంలో. 60 ఏళ్ళు వాడు దాటిన వాడు బూతులు మాట్లాడుతున్నాడు, బార్లలో తిరుగుతున్నాడు, సిగరెట్లు తాగుతున్నాడు, మందు తాగుతున్నాడు, వాడి ఇష్టం వచ్చినట్టు ఇల్లీగల్ కాంటాక్ట్ చేస్తున్నాడు. ఒక కాలేజీ ప్రిన్సిపాల్ 10th class చదివే అమ్మాయి మీద అత్యాచారం, అలాగే ప్రేమ కలాపాలు లెక్చరర్స్కి స్టూడెంట్స్కి మధ్య విస్తృత స్థాయిలో జరుగుతున్నాయి. ఎన్ని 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 వైపరీత్యాలు, ఇవన్నీ కూడా సోషల్ మీడియా ద్వారానే తెలుస్తున్నాయి, ఏదో తెలిసేది కాదు. సోషల్ మీడియా దేనికి ఉపయోగపడుతుంది అంటే ఇలాంటి వాటికి. అసలు ప్రజలకి ఇదివరకు పండగల గురించి క్యాలెండర్లో చూసేవాళ్ళం, ఇప్పుడు అక్కర్లే. ప్రతి ఊళ్ళో ప్రతి చోట కూడా పెద్ద ఫ్లెక్సీ బోర్డులు ఈ మూల నుంచి ఆ మూల దాకా ట్రాఫిక్ అడ్డం తగులుతూ బోనాల పండగలు పెడతారు, వినాయక చవితి వస్తే పెడతారు, 40 మంది ఉంటారు చుట్టూ, 50 మంది దాకా ఉంటారు, మధ్యలో చిన్నగా ఉంటాడు వినాయకుడు, వినాయక చవితి శుభాకాంక్షలు, శ్రీరామనవమి అంతే, ఉగాది వాళ్ళు చెప్తే తెలుస్తుంది, ఆహా ఉగాది పలానా రోజు అని. మనకి అట్లా ఉంది, తగలడింది. వాళ్ళ ఫ్లెక్సీలు, వాళ్ళ బొమ్మలు, చిన్న చిన్న వాటి పెద్ద పెద్ద బొమ్మలు రౌండ్గా చుట్టేటువంటి వచ్చేసి ఈ మధ్యకాలంలో ఎక్కువ. అయిపోయిన తర్వాత తీసేస్తారా పోనీ బాధ్యతగా ఏమీ లేదు. మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుక్కుంటూ ఎక్కడున్నా ఎక్కడున్నాయని ఓ 10-15 రోజుల తర్వాత రావాలి, ఈ లోపల ఇంకో పండుగ వస్తుంది, మళ్ళీ తగిలిస్తున్నారు. ఇట్లా అయిపోయింది వ్యవస్థ. ఇదంతా చేసింది ఎవరండి? 50 ఏళ్ళు దాటిన వాళ్ళు, 60 ఏళ్ళు దాటిన రాజకీయ నాయకులు, ప్రబుద్ధులే, వీళ్ళ వల్లనే అవుతుంది. 60 ఏళ్ళు దాటిన వాడు భ్రష్టు పట్టిపోయి ఉన్నాడు ఈ రోజున, డెఫినెట్గా చెప్తున్నా, నేను చెప్పడం కాదు, అధ్యయనం చెప్తుంది. 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి పైత్య ప్రకోపాలు ఎక్కువైపోతున్నాయి, వాళ్ళ వల్ల పిల్లలు నాశనం అయిపోతున్నారు, కొడుకులు నాశనం అవుతున్నారు, మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ విచ్ఛిన్నం అయిపోతుంది, కుటుంబ వ్యవస్థ, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మంచి విచ్ఛిన్నం అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇది నిన్నగాక మొన్న నాకు ఆ మహానుభావుడు నాకు చిన్న మాటగా చెప్పి, నాన్న బాధపడుతున్నావు, నువ్వు కూడా బాధపడుతున్నావు, అందుకే నీకు చెప్పాను, ఏం చేయాలో తోచకుండా ఉంది అయోమయ పరిస్థితుల్లో. ఎవరికి వాళ్ళే వాళ్ళ ఉనికి, వాళ్ళ పార్టీ రక్షించుకోవటంలో వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో తమ పార్టీ అధికారంలోకి రావాలనే ఉన్నారు. అభివృద్ధి పథం కాదు ముఖ్యం, పార్టీని నిలబెట్టుకోవాలి, పార్టీ క్యాడర్ని నిలబెట్టుకోవాలని చూస్తున్నారు అన్న.
ఆలోచించుకుందాం సార్. ఎక్కడికి వెళ్తున్నాము? ఈ మందభాగ్యులం అంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? ఈ మందుభాగ్యులంతా ఎంతమంది పెరిగిపోతున్నారు? అందుకనే మనం మందభాగ్యులం స్వామి, మందభాగ్యులం. స్వస్తి. భవదీయుడు Narumanchi.